G20 దేశాల వర్చువల్ సదస్సు COVID-19 సంబంధించి ఈరోజు జరగబోతోంది. దీనికి సౌదీ అరేబియా రాజు సల్మాన్ అధ్యక్షత వహిస్తున్నారు. G20 chairmanship presidency ఇప్పుడు సౌదీ అరేబియా దగ్గర ఉంది. యాక్చువల్గా నవంబర్ 2020లో రియాద్లో నెక్స్ట్ G20 సదస్సు జరగాల్సి ఉంది. ఈ మధ్యలోనే ఇది COVID-19 ఇంత ఎమర్జెన్సీ థ్రెట్ రావటం వల్ల ఒకసారి వర్చువల్ సదస్సు జరుపుతున్నారు. దీనివల్ల ఉపయోగాలు ఏంటి, అసలు ఏంటి? ఆల్రెడీ మనం చూసాం, సార్క్ దేశాల మధ్య వీడియో కాన్ఫరెన్స్ అయింది. ఈ సార్క్ దేశాలు ఏ విధంగా చర్యలు తీసుకోవాలో COVID-19 దృష్ట్యా అని చెప్పి. సో G20 అనేవి చాలా ప్రపంచంలోనే ఇండస్ట్రియలైజ్డ్ అండ్ డెవలపింగ్ కంట్రీస్, బలమైన దేశాలు అన్నమాట. ఈ దేశాలు అనుకుంటే చాలా వరకు ఫండింగ్ కానీ ఇతర చర్యలు కానీ జాగ్రత్తలు కానీ తీసుకోవచ్చు. సో ఈరోజు సదస్సులో ఈ దిశగానే ప్రయత్నాలు జరగబోతున్నాయి. ఎంతవరకైతే ఏదైనా ఎమర్జెన్సీ ప్యాకేజ్ ఇవ్వటమో, పేద దేశాల అప్పుల్ని కొంతవరకు డిఫర్ చేయటమో, లేకపోతే ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనేవి చర్చించటమో, ఇలాంటివన్నీ జరుగుతాయి అన్నమాట. ఈ సదస్సులో G20 దేశాలే కాకుండా ఎవరైతే కరోనా వైరస్ వల్ల అంటే COVID-19 వల్ల బాగా ఎఫెక్ట్ అయ్యారో Italy, Spain, Jordan, Singapore, Switzerland ఇలాంటి దేశాలు కూడా పాల్గొంటున్నాయి. వీటితో పాటు international organisations, United Nations Organization, World Bank, WHO, WTO, IMF, OECD ఇలా ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ కూడా పాల్గొంటున్నాయంట వర్చువల్ సమ్మిట్లో. దాంతోపాటు రీజనల్ ఆర్గనైజేషన్స్, ప్రాంతీయ సంస్థలు ASEAN, African Union, Gulf Cooperation Council, NEPAD అంటే New Partnership for Africa Development, ఈ రీజనల్ ఆర్గనైజేషన్స్ కూడా పాల్గొంటున్నాయంట ఈరోజు సదస్సులో. అయితే G20 యాక్చువల్గా ఎన్ని దేశాలు, దీని బ్యాక్గ్రౌండ్ కూడా చూసుకోవాలి. G20 అంటే 20 మంది సభ్యులు ఉంటారు. దానిలో 19 దేశాలు plus European Union. European Union టోటల్గా యూనియన్ ఉంది, ప్లస్ 19 దేశాలు అన్నమాట. ఈ G20 last meeting 2019లో ఒసాకాలో జరిగింది, జపాన్ ఒసాకాలో. ఇండియా, భారతదేశం కూడా G20లో ప్రధాన పాత్ర, స్ట్రాంగ్ మెంబర్ అనమాట G20లో. అండ్ ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే 2022లో ఇండియా G20 సమ్మిట్ని హోస్ట్ చేయబోతుంది 2022లో.
2022 అనేది మనకి 75 years of independence. ఆ సంవత్సరం మనం 75 వసంతాల స్వాతంత్రాన్ని మనం ఎంజాయ్ చేయబోతున్నాం. దానిలో G20 సదస్సు 2022లో ఇండియాలో జరగబోతుంది. మన బడ్జెట్లో ఈ సదస్సు కోసం ఆల్రెడీ 100 crores fund కూడా అలాట్ చేశారనమాట. సో ఒకసారి G20 సభ్య దేశాలు ఏమేంటో చూసుకుంటే Argentina, Brazil, China, Germany, Australia, Canada, France, India, Indonesia, Japan, Mexico, Saudi Arabia, Italy, South Korea, Russia, South Africa, Turkey, UK, US, European Union. So వీళ్ళందరూ కూడా G20లో సభ్యులు అనమాట. అయితే G20 దేశాల మీద COVID-19 ప్రభావం చాలా ఉండబోతుందంట. అండ్ నిన్నే Moody's international financial rating agency చెప్పింది, world's 20 most industrialized and developing countries are likely to suffer a recession. They are likely to suffer a recession. అంటే ఈ దేశాలన్నీ కూడా G20 దేశాలు రెసెషన్ సఫర్ అవబోతున్నాయి COVID-19 వల్ల. అలానే ఇప్పటికే COVID-19 ప్రభావం వల్ల G20 దేశాల GDP 0.5% contract అవ్వచ్చని, అదేవిధంగా అమెరికన్ ఎకానమీ 2% గ్రోత్ తగ్గొచ్చని, యూరోజోన్ ఎకానమీ 2.2% తగ్గొచ్చని మూడీస్ రేటింగ్ ఏజెన్సీ పేర్కొంది. చైనాలో ఈ COVID-19 start అయినప్పటికీ చైనాలో పూర్తి స్థాయిలో రెసెషన్ రాకపోయినా చైనా గ్రోత్ రేట్స్ దాదాపు తగ్గిపోతాయని, కేవలం 3.3% చైనా నెక్స్ట్ ఇయర్ గ్రో అవ్వచ్చని కూడా మూడీ పేర్కొంది. The G20 is a collection of 20 of the world's top most economies, industrialized and developing economies in the world. G20 was formed in 1999. G20 అనేది 1999లో ఫామ్ అయింది, ఏషియన్ క్రైసిస్ అయిన తర్వాత, after Asian Tigers crisis. It was conceived as a bloc that would bring together the most important industrialized and developing economies to discuss on international economic and financial issues and also financial stability. Generally, it conducts annual summits. The annual summits process started in 2008, and the recent annual summit of G20 was held at Osaka, Japan, and India was very, very famous member in G20, a crucial member in G20. And G20 discuss about their economies and also pressing global issues, important global issues గురించి, వాళ్ళ ఆర్థిక వ్యవస్థల గురించి G20 discuss చేస్తుంది. And G20 coming together, one of the important fact about G20, G20 countries contribute 80% of global economic output. 80% global economic అవుట్పుట్ని produce చేస్తాయి. Nearly 75% of global trade, 75% global trade, and 2/3 of the world population, ప్రపంచ జనాభాలో 2/3 వంతు. అంటే 80% global economic output, 75% global trade, 2/3 of the world population, ప్రపంచ జనాభాలో 2/3 వంతు. అండ్ ఈ G20 figures are relatively stable compare to G7. మనకి top most industrialized countries G7 ఉన్నాయి, వాటితో కంపేర్ చేసుకుంటే the figures relating to G20 global trade, global economic output అవన్నీ రిలేటివ్గా స్టేబుల్గా ఉంటాయి. అంటే G20 averages చాలా స్టేబుల్గా ఉంటాయి. G7లో చాలా ఫ్లక్చుయేషన్స్ వస్తాయంట అనమాట. And that's very very important. Generally G7 economies తొందరగా కాంట్రాక్ట్ అవుతుంటాయి, కానీ G20 చాలా స్టెబిలిటీ మెయింటైన్ చేస్తుంది అనమాట. In the last Osaka summit they have discussed about trade, climate change, migration and refugee issues. మొన్న ఒసాకా సమ్మిట్లో వాళ్ళు ఎక్కువ డిస్కస్ చేసింది trade, climate change, migration and refugee issues. And we have to wait and see how this G20 virtual summit is going to produce an output. పర్టికులర్గా ఈ virtual summit, this particular virtual summit is on COVID-19. So they might announce certain packages, relief mechanisms to poor countries, and also some precautions to avert the COVID-19.